Madhura Sreedhar Reddy నిర్మించిన సంతాన ప్రాప్తిరస్తు చిత్రం విజయవంతమైంది. విక్రాంత్, చాందినీ చౌదరి జంటగా నటించిన ఈ సినిమా I little hearts వంటి చిత్రాల కోవలో ఒక హోల్సమ్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ప్రశంసలు అందుకుంది. సినిమా సక్సెస్పై చిత్ర బృందం సంతోషం వ్యక్తం చేసింది. ఒక వినోదాత్మక మూవీ కోసం ప్రేక్షకులు ఎంతగా ఎదురుచూస్తున్నారో మా సంతాన ప్రాప్తిరస్తు సినిమా సక్సెస్తో అర్థం అయింది. I little hearts వంటి చిత్రాల తర్వాత అలాంటి Wholesome Entertainer మా సంతాన ప్రాప్తిరస్తు అంటుండటం సంతోషంగా ఉంది అని నిర్మాత Madhura Sreedhar Reddy చెప్పారు. విక్రాంత్, చాందినీ చౌదరి జోడీగా నటించిన చిత్రం సంతాన ప్రాప్తిరస్తు. సంజీవ్ రెడ్డి దర్శకత్వం వహించారు. Madhura Sreedhar Reddy, Nirvi Hariprasad Reddy నిర్మించిన ఈ చిత్రం శుక్రవారం విడుదలైంది. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రెస్మీట్లో విక్రాంత్ మాట్లాడుతూ, మా సినిమా చూసిన వారు మా నటన, టెక్నీషియన్స్ వర్క్ గురించి మాట్లాడుతుండటం సంతోషంగా ఉంది అని తెలిపారు. థియేటర్స్కు వెళ్లి చూశాను. ఆడియన్స్ స్పందన చూశాక సంతోషంగా అనిపించింది అన్నారు చాందినీ చౌదరి. కొత్త తరహా కంటెంట్ చూపిస్తే తాము ఆదరిస్తామని ప్రేక్షకులు మరోసారి నిరూపించారు అని సంజీవ్ రెడ్డి తెలిపారు. మ్యూజిక్ డైరెక్టర్ అజయ్ అరసాడ మాట్లాడారు. సంతాన ప్రాప్తిరస్తు విజయం కొత్త కంటెంట్కు ప్రేక్షకుల ఆదరణను మరోసారి నిరూపించింది. ఈ విజయంతో చిత్ర బృందం ఆనందంగా ఉంది. ఇలాంటి వినోదాత్మక చిత్రాలు మరిన్ని రావాలని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.